డిసెంబర్ ముప్పైవ తారీఖు సంకటహర చతుర్థి తర్వాత కన్యారాశి వారి జీవితంలో భారీ మార్పు, ఎవ్వరూ చెప్పని లోతైన విశ్లేషణ. డిసెంబర్ ముప్పైవ తారీఖు సంకటహర చతుర్థి తర్వాత కన్యారాశి వారి జీవితంలో ఏర్పడేటటువంటి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహాల అనుకూలత అనేది వీరికి ఉందా లేదా అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవ రాశి. కన్యా రాశి వారు చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. కన్యా రాశి వారు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ అలవాటును వారికి జన్మతః వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఈ రాశివారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచనలు చేస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. ఇలా అన్ని విధాలుగా కూడా ఆలోచించాకే పనిని ప్రారంభిస్తారు. ఒక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేస్తే అంతవరకు కూడా వీరు వదిలిపెట్టారండి. ఈ రాశి వారికి స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తించగలుగుతారు. ఏ పనికి ఎవరు సమర్థులు వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గము వీరి వెంట ఉంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని కూడా చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్న దానిని రుజువు చేసే ప్రయత్నం మాత్రం వీరు చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలో రాణించగలుగుతారు. అకౌంటు, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాలలో నైపుణ్యమును కలిగి ఉంటారు. ప్రభుత్వ ప్రైవేటు రంగానికి సంబంధించినటువంటి వీరు స్కీములను కూడా చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి లోపాలు, ఇబ్బందులు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో తిరిగి అనేది కనిపించడం లేదు. అయితే వీరు ఒక్క సమయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేమిటో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కన్యా రాశి వారికి నూతన సంవత్సరంలో గత ఏడాది కంటే కూడా మెరుగైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ రో ఈ రాశి నుండి ఏడాది పొడవునా శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ కారణంగా మీకు ఆరోగ్యం, విద్య, ఇతర రంగాల్లో కూడా శుభ ఫలితాలను పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ మాసంలో గురుడు ఈ రాశి నుండి తొమ్మిదవ స్థానంలో వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో అత్యధిక శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయితే రాహు కేతువు ప్రభావంతో కొంత ప్రతికూల ఫలితాలు కూడా వస్తాయి. వీటి ప్రభావాలను తగ్గించడంలో గురువు సహాయపడనున్నాడు. ఈ నేపథ్యంలో ఈ ఏడాదిలో కన్యా రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయనే పూర్తి వివరాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కొత్త ఏడాది ప్రారంభంలో గురుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్య ప్రయోజనాలు పొందబోతున్నారు. ఇటీవల కుటుంబంలో ఏర్పడిన విభేదాల కారణంగా మీరు మానసికంగా ఒత్తిడిని కూడా కలిగి ఉండవచ్చు. మీ పెండింగ్ సమస్యలన్నింటికీ కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది. ఈ కాలంలో మీకు డబ్బు తిరిగి పొందాలనే ఆశ కూడా పుడుతుంది. ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో కన్యా రాశి వారికి సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. ఏడాది పొడవునా శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. మీరు బ్యాంకు రుణాన్ని తిరిగి చెల్లించడంలో ఈ ఏడాది విజయం సాధించే అవకాశాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. కొన్ని పాత వ్యాధుల నుండి ఈ సమయంలో ఉపశమనం అయితే పొందుతారండి. గ్రహాలకు రాజుగా పరిగణించేటటువంటి సూర్యుడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ తర్వాత గురుడితో కలిసి సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ఈ కలయిక అనేది జరగనుంది. ఈ సమయంలో విపరీత రాజయోగం కారణంగా కన్యా రాశి వారికి విశేష ప్రయోజనాలు కూడా కలగబోతున్నాయి. విదేశాలలో పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారు పదోన్నతులు కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. కుజుడి ప్రభావం కారణంగా గ్రహాలకు అధిపతి అయినటువంటి అంగారకుడు అనగా కుజుడు మార్చి పదిహేనవ తేదీన శత్రువుగా పరిగణించే శని కుంభరాశిలో ప్రవేశించి ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు కూడా అక్కడే సంచారం చేయనున్నాడు. ఈ రాశి నుండి ఆరవ స్థానంలో శని కుజుడి కలయిక అనేది జరగనుంది. సమయంలో కన్యా రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కొన్ని రహస్య ప్రణాళికలు రూపొందిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కుట్రలు కూడా చేయవచ్చు. మీ అప్పులు కూడా పెరగవచ్చు. శని కుజుడి సంచారం వేళ మీరు ఎవరి దగ్గర కూడా అప్పులు తీసుకోకూడదు. ఎవరికి డబ్బు అయితే ఇవ్వకూడదు. రాహు ప్రభావం కారణంగా ఈ రాశి నుండి ఏడవ స్థానంలో రాహువు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు రానున్నాయి. అయితే వ్యాపారులకు కొంత పురోగతి కూడా మార్గం సులభం అవుతుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు కలగవచ్చు. మీ జీవిత భాగస్వామితో ఎటువంటి వాగ్వాదం కూడా చేయాల్సిన అవసరం అయితే లేదు. భాగస్వామితో ఏదైనా పని చేయాలి అనుకున్నట్లయితే ఆలోచనాత్మకంగా మీరు కొనసాగాల్సి ఉంట ఉంటుంది. శని ప్రభావంతో ఈ రాశి నుండి శుక్రుడు శుక్రుడు మార్చి ముప్పై ఒకటి నుండి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో రాహువు శుక్రుడి కలయిక అనేది జరగనుంది. ఈ కారణంగా మీకు దాంపత్య జీవితంలో కొంత ఇబ్బంది ఏర్పడవచ్చు. మీ కోరికలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతర వ్యక్తుల జోక్యంతో మీ వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. చూసారు కదండి కన్యా రాశి వారి జీవితం డిసెంబర్ ముప్పైవ తేదీ తర్వాత వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి పూర్తి విశ్లేషణ మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. కన్యారాశి వారు వ్యాపారంలో రాణించడం వలన ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సంవత్సరం మధ్యలో ఆర్థిక ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దానిని తేలికగా అధిగమిస్తారు. ఈ రాశివారు రక్షణ, పోలీసు శాఖల ఉన్నత పదవుల్లో కూడా కొనసాగుతారు. శాఖాపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో పై అధికారులతో సమస్యలు వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమించగలుగుతారు. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లాడడం వలన జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. స్నేహితుల మధ్య వ్యవహారాలను చక్కదిద్దుడులో సఫలమవుతారు. ఈ రాశివారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గరయ్యే విధంగా కొత్త పోకడలతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి మరింత పెరుగుతుంది. ఈ రాశివారు కంప్యూటర్ల అమ్మకాల వ్యాపారం చేస్తూ ఉంటారు. మార్కెట్లోకి వచ్చే కొత్త ఉత్పత్తుల వివరాలను తెలుసుకుని వాటిని కొనుగోలు చేస్తారు. వీరి ఉత్పత్తుల కొనుగోలు పట్ల వినియోగదారులు సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఈ రాశివారు దుడుకు స్వభావం కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ఇతరులను ఒప్పించినప్పటికీ కూడా వారు చివరికి అర్థం చేసుకుంటారు. స్నేహానికి వీరు ప్రాణం ఇస్తారు. అలాగే ఇదే విధమైన భావాన్ని వీరికి పరిచయమైన స్నేహితులుగా మెలిగే స్నేహితులు కూడా కలిగి ఉంటారు. స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే వీరు వెంటనే స్పందించి అన్ని ఏర్పాట్లతోనూ ముందు ఉంటారు. ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ వంటి కోర్సుల వైపు వీరు రాణిస్తారండి. ఈ రాశివారి అదృష్టపు రంగు ఆకుపచ్చ, తెలుపు, పసుపు మరియు ఊదా రంగులు. ముఖ్యంగా తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే అనుకునే కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఎప్పుడు కూడా మీతో ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకువెళ్ళండి. మీరు మీ జేబులో లేదా పర్సులో ఆకుపచ్చ రంగు రుమాలు పెట్టుకోవచ్చు. ఇది మీ యొక్క అదృష్ట బలాన్ని పెంచుతుంది. మీరు బుధవారం రోజుల్లో ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మీరు అల్పాహారం మరియు భోజనం కోసం ఆహార ధాన్యాలతో తయారు చేసిన మాత్రం తినకూడదు. కాకపోతే మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు పండ్లు తినవచ్చు. పండ్ల రసాలు, పానీయాలు, స్మూతీస్, కాఫీ మొదలైనవి త్రాగవచ్చు. సాయంత్రం వరకు ఉపవాసం పాటించి రాత్రిపూట మీకు నచ్చిన పలహారం దేనినైనా సరే తీసుకోవచ్చు. ఒక శుభతిథి ఉన్న రోజు మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వలన మీ దుష్టం తొలగిపోతుంది. శని శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. కొత్త బట్టలు ధరించే ముందు వాటిపైన కొన్ని చుక్కల గంగాజలం చల్లి తర్వాత ధరించండి. పూజా వస్తువులు విక్రయించే దుకాణాల్లో గంగాజలం లభిస్తుందండి. చూసారు కదండి వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.